నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. సాధారణంగా మనందరం కూడా ఆలోచిస్తూ ఉంటాము సర్పదోషాలు సర్పదోషాలు అని చెప్పి. అసలు ఎందుకు వస్తాయి ఈ సర్పదోషాలు? మరి ఈ సర్పదోషం ఉంది అని మనకెలా తెలుస్తుంది? ఆ సర్పదోషం ఉన్న వాళ్ళలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? నిజంగా ఆ లక్షణాలు చూసి సర్పదోషం ఉంది అని మనం గుర్తించవచ్చా? ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గాడేపల్లి వీరభద్ర శర్మ గారు. వారితో మాట్లాడి వీటి గురించి కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నాను తల్లి.
సంతోషం, మొదటిసారి మీతో ఇంటర్వ్యూ చేస్తున్నాను.
అవునమ్మా, అవును,
అయితే సాధారణంగా సర్పదోషాలు అని చెప్పి వింటూ ఉంటామండి.
అవునమ్మా,
అయితే కొన్ని కొన్నిసార్లు అసలు ఎందుకు వస్తుంది ఈ సర్పదోషం అనేది ఒక క్వశ్చన్ మార్క్గానే అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా.
అవునమ్మా.
పర్సనల్గా నాకు నేను అనుకున్నా కూడా సర్పదోషము అంటారు, కాల సర్పదోషము అంటారు, రకరకాల సర్పదోషాలు అంటారు. ఈ సర్పదోషం ఉంటే సంతానం ఆలస్యం అవుతుంది అంటారు, వివాహం ఆలస్యం అవుతుంది అంటారు, మరి వీటికి పరిహారం ఖచ్చితంగా చేయాల్సిందే అంటారు. అసలు ఎలా తెలుస్తుంది సర్పదోషం ఉందని, ఎందుకు వస్తుంది ఈ సర్పదోషం ఉందని? మా నాన్నగారు ఏమన్నా పాములు చంపేవారా ఏంటి, పాములు చంపితే నాకు వచ్చిందా, ఇలాంటి ఆలోచన కూడా చాలాసార్లు అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకు వస్తుందంటారు సర్పదోషం?
ఈ యొక్క సర్పదోషానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పేరు కాల సర్పదోషం అండి. సర్పదోషంలోనే దాని ప్రధానమైన మొత్తం పూర్ణమైనటువంటి పేరు కాల సర్పదోషం.
అంటే ఒకటే ఉంటుందా అండి కాల సర్పదోషం? దాంట్లో కూడా మళ్ళీ రకాలు ఉంటాయా సర్పదోషాల్లోనే?
నూట నలభై నాలుగు రకాలు ఉన్నాయండి.
ఓ
విశేషంగా ముందు నూట నలభై నాలుగు రకాలు చెప్పబడ్డాయి. అసలు నూట నలభై నాలుగు రకాలకి కాలసర్పదోషానికి అసలు విర వివరణ ఎంతకి ఏంటంటే కనుక, మేషరాశి నుంచి మీనరాశి వరకు మనకు మొత్తం పన్నెండు రాశులు ఉన్నాయమ్మా. ఈ పన్నెండు రాశుల్లోకి కూడా రాహుకేతువులు అనేటువంటి వాళ్ళు సంచరించేటువంటి స్థానాన్ని బట్టి కాలసర్పదోషంగా చెప్పబడింది.
ఓకే, అంటే గ్రహాల మార్పులు, ఆ స్థాన మార్పుల వలన సర్పదోషం.
అవును, చెప్పబడిందమ్మా. అవును.
ఓకే.
ఇందులో ఏంటంటే పద్మకాల సర్పదోషం, తక్షకీ కాలసర్పదోషం, తక్షక కాలసర్పదోషం, వాసుకి కాలసర్పదోషం, ఇలా మొత్తం ఒక్కొక్క సర్పదోషానికి ఇంటర్నల్ లింక్ అనేటువంటిది మొత్తం పన్నెండు పన్నెండు రకాలుగా చెప్పబడింది. పన్నెండు ఇంటూ పన్నెండు is equal to నూట నలభై నాలుగు.
ఓకే ఓకే
నూట నలభై నాలుగు కాలసర్పదోషాలు ఉన్నాయి. అందులోనే పితృదోషాలు అనేటువంటివి కూడా చెప్పబడి ఉన్నాయి ఈ కాలసర్పదోషానికి లింక్గానే.
ఓకే ఓకే
అయితే ఏంటంటే అసలు కాలసర్పదోషం అంటే ఏంటంటే కనుక ప్రధానంగా వారి యొక్క జీవితంలో ముందు కాలం వేస్ట్ అయిపోతుంటుందండి. అంటే ఎనిమిదో తరగతిలో ఉండవలసినటువంటి విద్యార్థి ఐదో తరగతిలో ఉన్నాడు అనుకోండి, ఎంత వృధా అయిపోయింది కాలం.
అంటే పనులన్నీ నిదానంగా అవటం అనుకోవచ్చా ఒక రకంగా?
అవునమ్మా. అంటే ఎనిమిదో తరగతిలో ఉండవలసిన విద్యార్థి ఐదో తరగతిలో ఉన్నాడు అంటే కనుక వాడి జీవితంలో
అవును, ముందుకెళ్ళలేకపోతున్నాడు, తొందరగా, వేస్ట్.
మూడు సంవత్సరాల కాలం మనకి ఎదురుగుండా కనిపిస్తుంది.
వాస్తవం.
ఇలాగే వాడి వాడి యొక్క జీవితంలో అన్ని పనులు ఎందు కూడా ఆ యొక్క కాలం వేస్ట్ అయిపోయేటువంటి దోషమే కాలసర్ప దోషం.
ఓకే.
ఉత్తినే వృధాగా అయిపోతుంటుంది కాలసర్పదోషం వల్ల.
అంటే
వాడి యొక్క కాలం అంతా కూడా వృధాగా గడిచిపోతుంటుంది.
ఓకే.
దాంట్లో వాడి యొక్క ఇంప్రూవ్మెంటేషన్ ఉండదు, అభివృద్ధి ఉండదు. అంటే సాధారణంగా అందరికీ ఇప్పుడు ఉదాహరణకి వారి తల్లిదండ్రులకి ఇరవై నాలుగులోనో ఇరవై మూడులోనో వివాహం జరిగి ఉంటే వీళ్ళకి ముప్పై మూడు వచ్చేసరికి కూడా ఏవి దారి దొరకదు.
అవునవును, వాస్తవం అండి.
అలా కాలం వేస్ట్ అయిపోవడం అనేటువంటిది ఈ యొక్క సర్పదోషంలో ప్రధానంగా చెప్పబడి ఉంది.
ఓకే. ఇప్పుడు మీరన్నట్టుగా అంటే కాలం వృధా అవడం అంటే ఈ మధ్య కొంతమంది సోమరిపోతుల లక్షణాలు ఉండి కూడా ఇలా కాలాన్ని వృధా చేసే వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు ఇదే నాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్ను నేనే అనుకోండి, అలా ఏదైనా నేను ఆలస్యం అవుతున్నాయి నా పనులు అని అంటే అది నేను చేయకపోవడం వల్లేమో, నా బద్ధకం వల్లేమో అనే ధోరణిలో కూడా నేను ఆలోచిస్తూ ఉంటాను అనుకోండి.
అవునమ్మా.
ఇంకా ఏదైనా లక్షణం ఉందా మనకి సర్పదోషం ఉంది అని గుర్తించడానికి దీంతో పాటు?
ప్రధానంగా ఈ యొక్క విద్యా వ్యవస్థ నుంచి కూడా వాళ్ళకి పనులన్నీ ఆలస్యం అవుతూ ఉంటాయి. ఈ ఆలస్యం అవడంలో కాలం వృధాగా అయిపోతుంది కదా.
అవును.
ఇదే కాకుండా వివాహం అయినటువంటి దంపతులకు కూడా త్వరగా సంతానం కలగకపోవడం, అంతకుమించి వివాహానికి కూడా నియర్లీ ఫార్టీ దగ్గర దగ్గరగా నలభై వచ్చే వరకు కూడా వివాహం కానివ్వకపోవడం.
ఓ
అంటే అందులో కుజుదోషం కూడా భాగం అనుకోండి, కానీ ప్రధానంగా రాహుకేతువుల వల్ల కలిగేటువంటిది కాలసర్పదోషం.
అరే! ఓకే. ఓకే.
అంటే ఈ యొక్క కాలసర్పదోషంలో ప్రధానంగా చెప్పబడే అంశం ఏంటంటే కనుక, ఎగ్జాంపుల్ మీరు ఇందాక మేషరాశి అన్నారు కాబట్టి చెప్తున్నాను.
అవునవును.
మేషరాశిలో రాహుగ్రహం ఉండి తులారాశిలో కేతుగ్రహం ఉందనుకోండి, ఈ మిగతా గ్రహాలని ఈ పక్కన కానీ ఆ పక్కన కానీ ఉండిపోయి ఏ గ్రహం కూడా రాహుకేతువులను దాటుకుని బయటికి వెళ్ళకపోతే కనుక దానిని పూర్ణ కాలసర్పదోషం అంటారు.
ఓకే.
ఇలా కాలసర్పదోషం ఉన్నటువంటి వారిలో అంటే వారి వారి యొక్క తల్లిదండ్రుల యొక్క జాతకం చాలా బలంగా ఉంటే ఏమో తప్ప, లేదంటే ఇలా కాలసర్పదోషంలో జన్మించడం వల్ల తల్లిదండ్రులు విడిపోవడం కానీ, తండ్రి పూర్తిగా అనారోగ్యం పాలైపోవడం కానీ, ఈ కాలసర్పదోషం ఉన్నటువంటి కారణం చేత వీడు చిన్న వయసులోనే ఏదో పనికి వెళ్ళి పది రూపాయలు సంపాదించవలసిన ఆవశ్యకత ఏర్పడుతుంది ఖచ్చితంగా.
అవసరాలు. ఓకే. ఓకే.
చదివే చదివే చదువు ఒక్కసారి ఆగిపోతుంది. ఆ కాలం వాడిని నడిచే నడిచే గతిలో నడవనివ్వదు, అర్ధాంతరంగా ఆపేస్తుంది.
ఓకే.
అదే కాలసర్పదోషత తీవ్రంగా ఉంటే ఉంటే కనుక ఇంటి నుంచి పారిపోవడం, ఇంట్లో ఉండకుండా ఉండడం, ఊరికి దూరంగా తల్లిదండ్రులకు దూరంగా ఉండడం, ఇలాంటి పరిస్థితిని కూడా కాలసర్పదోషం కలగజేస్తూ ఉంటుందండి.
ఓకే. అంటే ఏ రకంగా తీసుకున్నా కుటుంబంలో ఆరోగ్యపరంగా కానివ్వండి, ఆర్థిక పరంగా కానివ్వండి ఇబ్బందులు.
పరం
పోనీ ఏదైనా చేద్దాము అని ముందుకు వెళ్దాము అని అంటే ముందుకు వెళ్ళే సూచనలు కూడా కనిపించకపోవటం.
అవును,
ఇటువంటి లక్షణాలు ఉంటే అది ఖచ్చితంగా కాలసర్పదోషమే అని చెప్పొచ్చు.
పూర్ణంగా పూర్ణంగా చెప్పబడింది అలాగా.
ఓకే. ఇప్పుడు మరి మనకు ఎలాగూ నాగుల పంచమి రాబోతోందండి, శ్రావణ మాసం కూడా రాబోతుంది.
అవునమ్మా, అవును,
శ్రావణ మాసంలో మొదటగా మనకు నాగుల పంచమి.
అవునమ్మా,
అయితే ఈ సర్పదోషాలకు సంబంధించి చాలా వరకు సంతానం ఆలస్యమైన, వివాహం ఆలస్యమైన వాళ్ళు కూడా ఎక్కువగా ఆ రోజు ఆరాధన చేస్తూ ఉంటారు.
అవునమ్మా,
మరి మనం ఏదైనా పరిహారం గనక ఎలాగూ రాబోతోంది పంచమి కాబట్టి ఆ రోజున చేసుకోవడం కానివ్వండి, దానికి ముందరే చేసుకుంటే ఫలితం ఉంటుందంటారు?
అవునమ్మా. సాధారణంగా సాధ్యమైనంత మట్టుకి మన వాళ్ళందరికీ కూడానండి శ్రావణ మాసంలో వచ్చేటువంటి చవితిని కూడా నాగుల చవితి అంటారనేటువంటి విషయం చాలా అతి తక్కువ మందికి తెలుసు.
అవునండి. అవును.
సాధారణంగా అందరం కూడా కార్తీక మాసంలో వచ్చేటువంటి చవితిని మాత్రమే నాగుల చవితిగా స్వీకరిస్తారు.
అవునవును.
మిగతా రోజుల్లో వచ్చేటువంటి దాని గురించి పూర్తిగా పూర్ణంగా చాలామందికి తెలియకుండా ఉంది. శ్రావణ మాసంలో చవితి తిథి ఉదాహరణకి రేపు వచ్చేటువంటి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదిని గరుడ పంచమిగా చెప్పబడిందండి పంచమంలోనే.
ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అవునండి.
ఇరవై ఎనిమిదిన నాగుల చవితిగా చెప్పబడింది. సోమవారం రోజు వచ్చింది చవితి తిథి, ఆ రోజే చవితి తిథిగా చెప్పబడింది.
ఓకే.
ఉదాహరణకు నాగుల చవితి రోజున ఎటువంటి పరిస్థితుల్లో ఆ యొక్క పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయడం, నాగేంద్ర స్వామి వారిని ఆరాధన చేయడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అర్చన చేయడం, ఇవన్నీ ఎలా అయితే చేస్తారో అదే ప్రకారమైనటువంటి కృతం అంతా కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే చవితి రోజున కూడా చేయడం ప్రమాణంగా చెప్పబడి ఉంది.
ఓకే.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం కానీ, ఆ రోజున కనీసం ఏదైనా పుట్ట దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ చేసి ఆ పుట్ట దగ్గర కొంచెం పాలు పోసుకు రావడం వల్ల కూడా ఉపశమనం ఏర్పడేటువంటి అవకాశం ఉందండి.
ఓకే.
అయితే అండి, ఈ యొక్క నాగుల చవితికి సంబంధించి మనం ఇందాక చెప్పుకున్నటువంటి వారి వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఈ యొక్క కాలం వల్ల అనవసరంగా ఉత్తినే వృధా అయిపోతుంది కాబట్టి ఆయా ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనతో పాటుగా మానసాదేవి అమ్మవారి యొక్క ఆరాధన కూడా చెప్పబడి ఉంది.
అవును.
అలాగే శివారాధన కూడా విశేషంగా చెప్పబడి ఉంది.
ఆహా!
శివారాధన చేసినప్పటికీ కూడా నాగదోషాలు తొలగిపోతాయి. గణపతి యొక్క ఆరాధన చేయడం వల్ల కూడా నాగదోషాలు తొలగిపోతాయి. గజవక్త్రం ఆ యొక్క పరమేశ్వరుడికి సంబంధించినటువంటి గణపతికి ఆ యొక్క ఉదరమంతా కూడా నాగయుజ్ఞోపవీతనే నమః అని చెప్పనేటువంటి ప్రమాణాన్ని అనుసరించి నాగుల చేతే కుట్టబడి ఉంది మొత్తం ఆయన యొక్క ఉదరం అంతా కూడా.
అవునండి. మనకు కనిపిస్తూ ఉంటుంది విగ్రహాల్లో అలా కూడా.
ఎదురుగుండా ఆ యొక్క సర్పస్వరూపం కనిపిస్తూ ఉంటుంది ఉదరం దగ్గర ఆయనకి.
అవును. హ్మ్.
ఏదో వడ్డాణం పెట్టుకున్నటువంటి ఆడవాళ్ళకి ఎలా ఉంటుందో స్వామివారికి సంబంధించినటువంటి నాగా సర్పం ఎదురుగుండా అలా కనిపిస్తూ ఉంటుంది.
ఆ! హ్మ్. హా!
ఆయన్ని ఆరాధన చేసినా కూడా ఈ యొక్క సర్పదోషాలు అవి కూడా లేకుండా ఉంటాయి.
హ్మ్.
అయితే విశేషంగా ఏంటంటే కనుక ఆ రోజున రాహుగ్రహానికి సంబంధించినటువంటి ఆరాధన చేయడం, కేతువుకి సంబంధించినటువంటి ఆరాధన చేయడం, వారికి అవకాశం ఉండి ఉంట ఉన్నటువంటి వాళ్ళు ఏమైనా జపము, తర్పణం, దానం, రాహువుకి సంబంధించి మినువులు దానం ఇవ్వడం, కేతువుకి సంబంధించి ఉలవల దానం ఇవ్వడం, వారి వారి యొక్క వంశంలో మూడు నాలుగు తరాల నుంచి ఆడపిల్లలే పుట్టుతూ ఉండడం,
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మగ సంతానం వంశాభివృద్ధికి ఆటంకం ఏదో పూర్ణంగా ఏర్పడినటువంటి దోషం ఏర్పడడం, ఇలాంటి దోషాలను తొలగించేటువంటి శక్తి నాగప్రతిష్ఠ అనేటువంటి కార్యక్రమానికి ఉందండి.
అంటే మగ సంతానం లేకపోవటం. ఆటంకం. ఓకే. ఓకే. హ్మ్. నాగప్రతిష్ఠ.
నాగప్రతిష్ఠ
అంటే మీరు చెప్పిన ఈ దోషాలన్నీ, ఈ లక్షణాలున్నవన్నీ కూడా పటాపంచలైపోతాయా?
వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషం అంతా కూడా ఆ యొక్క దోషం అంతా కూడా తొలగిపోతుంది.
హ్మ్. ఓకే. ఎలా అండి? ఎలా చేయాలి ఈ నాగప్రతిష్ఠ? ఈ విధానం ఎలా ఉంటుంది? ఏంటి?
సాధారణంగా వాహనం వృషభోయస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః అంటోంది మహాన్యాసం.
హ్మ్.
అంటే మన దగ్గరుంటే దోషం, ఇప్పుడు నా దగ్గర ఏవో డబ్బులు ఉన్నాయని చెప్పనేసి నేను ఒక ఏకే ఫార్టీ సెవెన్ గన్ కొనుక్కుని ఈ పక్కన ఒకటి ఈ పక్కన ఒకటి తగిలించుకుని రోడ్డు మీద వెళ్ళాను అనుకోండి, ముందు నన్ను తీసుకుని లోపలేసేస్తారు.
వాస్తవం అండి.
సో నా దగ్గర ఉండకూడదు అది.
అవును.
అదే ఆర్మీ వాళ్ళ దగ్గర ఓ నాలుగు ఈ పక్కన నాలుగు ఈ పక్కన నాలుగు మెడలో వేసేసుకుని వెళ్ళిపోయినా కానీ వాళ్ళని ఎవరు ఏమనరు.
అంతే.
ఏం చేతంటే వాళ్ళు ఆల్రెడీ ఆర్మీకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి.
అవును. అవును.
మన దగ్గర ఉంటే దోషం, అదే పరమేశ్వరుడు యొక్క సన్నిధిలో ఉందనుకోండి అది దోషం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో నా దగ్గర ఉన్నటువంటి ఈ నాగదోషాన్ని, నాలో ఉన్నటువంటి కాలసర్ప దోషాన్ని ఒక నాగప్రతిమ స్వరూపంగా ఈ ప్రకారంగా తయారు చేయించాలి. నాగస్వరూపాన్ని, జంట నాగసర్పాన్ని తయారు చేయించి ఒక దేవాలయం కట్టి దేవాలయంలో ఏ ప్రకారంగా అయితే విగ్రహ ప్రతిష్టారాధన చేస్తామో అదే ప్రకారంగా ఒక మూడు నుంచి ఐదు రోజులు ఆ క్రతువంతటినీ కూడా వారి వంశంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎంతమంది పీటల మీద కూర్చుని ఆ పూజ చేయగలిగినటువంటి సమర్థులు ఉంటారో వారందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ సర్ప ప్రతిష్టాపన అనేటువంటి కార్యక్రమాన్ని చేయించాలండి.
జంట నాగప్రతిమ. హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
అది చేయించడం వల్ల వాళ్ళ వంశంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి నాగదోషం కూడా, అంటే ఈయన దగ్గర ఉన్నటువంటిది దోషం, ఇది పట్టుకుని అక్కడ పెట్టేస్తే ఇంక దోషం లేదు.
హ్మ్. అవును. దోషం లేదు.
అదే ఒక ఆలయం కట్టించామనుకోండి, మళ్ళీ ఉదయం ధూపం, సాయంకాలం ధూపదీప నైవేద్యాలు, ఉదయం మళ్ళీ ధూపదీప నైవేద్యాలు, ఇవన్నీ కూడా ఆచరించవలసి వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అదే ఒక ప్రధానమైనటువంటి శివాలయంలో ఆ యొక్క ప్రతిష్ట ప్రతిష్టాపన అనే కార్యక్రమం చేయడం వల్ల ఈ దోషాలు పూర్ణంగా పోతాయి. నీకు సంబంధం లేదు ఇంక నీకు అది.
ఓకే. అవును. అవును. ఓకే. ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలన్నీ మీరు చేపిస్తున్నారా అండి?
ఏం చే
ఈ విగ్రహ ప్రతిష్ట ఇ- ఇలాంటివన్నీ?
చేస్తుంటామమ్మా, చేస్తుంటాం తల్లి,
ఓకే. అంటే ఇప్పుడు ఎలాగో మనకు నాగుల పంచమి చవితి ఉంది కాబట్టి విశేషంగా ఇప్పుడు చేస్తే ఎక్కువ ఫలితం అని చెప్పుకుంటున్నాము.
తప్పనిసరిగా.
కానీ ఇది మిగతా సందర్భాల్లో కూడా ఎప్పుడైనా ఆచరించవచ్చు కదా?
అయ్యో అంటే ఇప్పుడు అందరూ ఇది రోజు చేయడం కుదరదు కదమ్మా.
అవును. అవును.
ఉదాహరణకి ప్రతీ నెల వచ్చే చవితి షష్ఠి తిథులు ఉంటాయి.
హ్మ్.
పౌర్ణమికి ముందు ఆ తిథులు వస్తాయి, పౌర్ణమి తర్వాత ఆ తిథులు వస్తాయి.
ఓకే.
వారి వారి యొక్క జన్మ నక్షత్ర ఆధారంగా, వారి యొక్క జాతక ఆధారంగా ఆ కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. అది ఇబ్బంది ఏం కాదు.
హుహుహు. అయితే మొత్తానికి మనకు ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళు దాదాపుగా ఈ మధ్యకాలంలో కనిపిస్తూనే ఉంటారు. అంటే అది మామూలుగా మానవులు అన్నాక ఇబ్బందులు సహజము అని చెప్పి కొట్టి పారేస్తుంటాం.
అవునమ్మా,
కానీ అలా కొట్టి పారేయకుండా అసలు ఏంటి సమస్య అనేది కనుక తెలుసుకొని దాన్ని పరిహారం అనేది మనం చేసుకుంటే ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాము అని చెప్పి అయితే మీ మాటల్ని బట్టి నాకు అర్థమైందండి.
అవునమ్మా, నిజం.
ధన్యవాదాలండి.
నమస్కారం తల్లి.
చూశారు కదండి, సాధారణంగా మనందరం కూడా అనుకుంటూ ఉంటాము, అంటే ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది, దాన్ని మనము అంటే పక్కకు పెట్టేసి ముందుకు వెళ్తూనే ఉంటాము అని. కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు అలా మొండిగా మనం వదిలేస్తూ వెళ్ళిపోతే చాలా ఇబ్బందుల పాలవ్వాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి విషయాలు కనుక, ఇలాంటి లక్షణాలు కనుక ఏ కుటుంబంలో ఉన్నా కూడా ఖచ్చితంగా కొట్టి పారేయకుండా మీరు దానికి పరిహారాన్ని కనుక, ఒక సమస్యకి ఖచ్చితంగా పరిహారాన్ని వెతకటమే దానికి ఒక మంచి సొల్యూషన్. కాబట్టి మీలో ఎవరైనా అలాంటి ఇబ్బందులు ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడి మీకున్న సమస్యల్ని అడిగి తెలుసుకొని దానికి ఒక మంచి చక్కటి పరిష్కారాన్ని పొంది మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.